అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక ఇండిపెండెంట్ ఇల్లు అయితే ఒకటి చూపిస్తానండి ఈ వీడియోలో. మంచి ప్రైమ్ లొకేషను, ఎక్కడ ఏందనేది కూడా మొత్తం టోటల్గా అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియో అయితే మొత్తం చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే వాళ్ళంతా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి 180 గజాల్లో ఉన్నటువంటి డీలక్స్ హౌస్ అండి. Only ground floor. మనం చూసేది వచ్చేసి మొత్తం మెయిన్ ఎంట్రన్స్. ఇది టేక్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. సరే, పైన సీలింగ్ కూడా చూసుకోవచ్చు. అటు రైట్ సైడ్ ఉన్నటువంటి వాల్కి కూడా స్టిక్కరింగ్ కూడా చూసుకోవచ్చు అండి. చాలా నీట్గా ఉంది. ఇది మొత్తం పార్కింగ్ ఏరియా. ఇప్పుడు మనం అయితే ప్రజెంట్ హాల్లోకి వచ్చినామండి. చూసుకోవచ్చు, హాల్ కూడా చాలా స్పేసెస్ అయితే వచ్చిందండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన హౌజు. అక్కడ టీవీ యూనిట్ అనేది వస్తుంది. ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి చూసుకుంటే హాల్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఈ ఇల్లు వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. నార్త్ సైడ్ కూడా ఎంట్రన్స్ అనేది ఒకటి ప్రొవైడ్ చేశారు. మనం చూసేది ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. సెల్ఫ్లు ఇచ్చారు. దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ ఒకటి ప్రొవైడ్ చేశారండి. చూసుకోవచ్చు, వెస్ట్రన్ స్టైల్లో ఇచ్చారు. పైన మనకి టైల్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. చాలా పెద్దగా వచ్చింది. ఇప్పుడు మనం డైనింగ్ ఏరియాలో అయితే ఉన్నామండి ప్రజెంట్. ఇది మొత్తం డైనింగ్ ఏరియా. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా వచ్చింది. ఇందులో కూడా ఐరన్ బీరువా పెట్టుకోవడానికి పర్టికులర్గా ప్లేస్ అయితే ఇచ్చారు. ఇందులో అటాచ్డ్ వాష్రూము, సెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. ఈ ఇల్లు వచ్చేసి బోనకల్ రోడ్లో అయితే ఉంటుందండి. బోనకల్ రోడ్డుకి జస్ట్ ఒక 300 మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. మంచి ప్రైమ్ ఏరియా, చుట్టూ ఇళ్ళ మధ్యలోనే ఉంటుంది. మనం వీడియో స్టార్టింగ్లో చూసినట్టు ఇంటి ముందు వచ్చేసి 30 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. అన్నీ ఇళ్ళ మధ్యలోనే. ఇల్లు అయితే చాలా బాగుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు. ఒకసారి చూస్తే కనుక మీకు నచ్చితే కనుక ఏదైనా ఉంటే ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంది.
ఇప్పుడు మనం కిచెన్లోకి వచ్చినాం. ఇది మొత్తం కిచెన్ ఏరియా అండి. ఇక్కడ దేవుడి మందిరం ఒకటి చిన్నది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ బ్లాక్ గ్రానైట్ యూజ్ చేసి స్టవ్ పాయింట్ ఏర్పాటు చేశారు. పైన వచ్చేసి పైన కూడా వంటగదిలో కూడా సీలింగ్ అనేది ఒకటి ప్రొవైడ్ చేశారండి. సార్ చూసుకోవచ్చు క్లియర్గా. ఇల్లు అయితే చాలా నీట్గా ఉందండి. కన్స్ట్రక్షన్ కూడా బాగుంది. ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి కూడా చూసుకోవచ్చు. కిచెన్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది మొత్తం 181 గజాల్లో ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి 85 లక్షలు చెప్తున్నారు. మనం చూసేది అవుట్ సైడ్ బాత్రూమ్ అండి. ఇది వచ్చేసి ఇండియన్ స్టైల్లో ఉంటుంది, చూసుకోవచ్చు. వెనక కూడా చాలా స్పేస్ అనేది వచ్చిందండి. ఇక్కడ వాష్ ఏరియా ఒకటి ప్రొవైడ్ చేశారు. ఇంటి పక్కన గల్లీ అండి. ఇది నార్త్ సైడ్ గల్లీ. ఇట్లా నార్త్ సైడ్ నుంచి ఇంటి ముందు నుంచి ఇంటి వెనక కూడా తిరిగి రావచ్చండి. 100% వాస్తు. హాల్లో నుంచి నార్త్ సైడ్ ఎంట్రన్స్ అండి అది మనం చూసేది. చూసుకోవచ్చు ఒకసారి. మనం ఈ స్టెప్స్ కింద కూడా చాలా స్పేస్ అనేది వచ్చిందండి. డాబా మెట్ల కింద చాలా స్పేస్ వచ్చింది. ఈ పక్కన గల్లీ కూడా చూసుకోవచ్చు. ఇల్లు అయితే చాలా నీట్గా ఉంది. దీని ప్రైస్ 85 లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. మనకి వర్షం వచ్చినా కానీ నీళ్లు స్టెప్స్ మీదకి రాకుండా స్టేర్ కేస్ అనేది కూడా ప్రొవైడ్ చేశారండి. ఒకసారి చూసుకోవచ్చు. స్టీల్ రైలింగు, వైట్ మార్బుల్ అయితే యూజ్ చేశారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను కాంటాక్ట్.